ఉన్నారు కదా, ఇదే గుడి మొత్తం అటు ఇది అక్కడి వరకు ముందు చేసినారు తర్వాత పనులతో. తర్వాత ఆ సాదా పైన అదంతా మేమే కట్టినాము. చిన్న చిన్న డిజైన్లు కూడా మేమే కొట్టుకుంటాం, మేమే కట్టినాం. ఆ సాదా కూడా డిజైన్ తర్వాత కొడతాం మిషన్లతో. ఇప్పుడు ముందు పక్క అయిపోయి అంతరాళం అయిపోయింది, గర్భగుడి అయిపోయింది, పైన కప్పురాలు అంతా ఎత్తేసినాము. ఇప్పుడు మండపానికి బేస్మెంట్ అంతా ఇచ్చినాము. ఎండల కాలంలో రెండు నెలలు బాగా క్యూరింగ్ చేసేసి ఇప్పుడు మా బేస్మెంట్ మేమే కడుతున్నాము. ఇప్పుడు పునాది అంటున్నాక అప్పుడు ఎండలు ఎక్కువ పెడతా అంటున్నాక కూలికి ఇచ్చాము, ఒక పాతిక వేలు ఖర్చు అయింది, ఓన్లీ కూలి మాత్రమే. ఇంకా డబ్బులు మన దగ్గర గుడి దగ్గర లేవనేసి ఇప్పుడు బేస్మెంట్ మేము పనిచేస్తున్నాం వారానికి ఒక రోజు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ వారంలో తగ్గున పూడ్చినాము, లెవెల్ లేకుంటే అప్ అండ్ డౌన్ ఉంటే. ఇప్పుడు సెకండ్ వారంలో మళ్ళీ ఇప్పుడు బేస్మెంట్ కట్టినాము. ఇది బేస్మెంట్ మొత్తం ఇటు అడ్డం ముప్పై అడుగులు కట్టాము, ఒక అడుగు హైట్తో ఇంకా కడతాం కదా, ఐదు అడుగులు దాకా రావాలి, నిదానంగా కడతాం. చూస్తున్నారు కదా, చూడు ఎంత జంప్ ఉందో, చాలా నీట్గా ఉంది. నీట్గా కూడా కట్టినాం. పని వస్తుంది లైట్గా, కొంతమందికి వస్తుంది, నీట్గా కట్టేసి పెట్టాం. ఇది భావన ఋషి టెంపుల్. ఈరోజు వాన పడుతుంది కాబట్టి నీళ్లు పట్టే ఒక అవసరం కూడా లేదు. చూడండి, ఇది టెంపుల్, ఇది గుడి. ఏంది నాన్న? ఇది దేవస్థానం. లోపల ఇంకా చాలా పని ఉంది. ఇదంతా మండపం లేపి పైకి స్లాబ్ వేసి ఓ తలుచుకుంటే అంటే కనుక భయం వేస్తుంది. ఆ వల్ల ముందు పక్క అంతా లేపాలి, రాళ్ళు వచ్చిన ఇసుక అయిపోవచ్చింది, ఇసుక తొలిచుకోవాలి. Okay, thank you so much guys.